అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. పార్టీ మారినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి షాక్ ఇస్తున్నారు. దాదాపు ముగ్గురు ఎమ్మెల్యేలు కేసీఆర్ని కలవడానికి రెడీగా ఉన్నారనేది సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున నడుస్తున్నటువంటి చర్చ. ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ లీడర్లతో మాట్లాడినారట, మేము కేసీఆర్ని కలుస్తాం, కేసీఆర్ తోటే నడుస్తాం, రేపు జరగబోయేటటువంటి బాహుబలి సభకు మేము అటెండ్ అవుతాం, కేసీఆర్ తోటే ఉంటామని చెప్పి ముగ్గురు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ నేతలతో డిస్కస్ చేస్తూ ఉన్నారనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. ఈ అంశం పైన చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. వాస్తవానికి 10 మంది పార్టీ మారడానికి ముఖ్యమైనటువంటి కారణం, ఇక మేము ప్రతిపక్ష పార్టీలో ఉంటే మా దుకాణం బంద్ అవుతుంది, ప్రతిపక్ష పార్టీలో ఉంటే గతంలో మేము ఉన్నటువంటి అధికార పార్టీ, గతంలో మేము చేసినటువంటి అరాచకం, గతంలో మేము చేసినటువంటి దందాలు అన్నీ బయటపడతాయి, గతంలో అధికార పార్టీలో మేము చేసినటువంటి అవినీతి బయటపడుతుంది, గతంలో మేము చేసినటువంటి దందాలు, భూదోపిడీలు, ఇసుక mafia, land mafia, sand mafia ఇవన్నీ బయటపడుతుంది, మమ్మల్ని తీసుకుపోయి లోపల పెడతారు. ఇప్పుడు మేము సేఫ్ జోన్లో ఉండాలంటే మాకు ఉన్నటువంటి ఒకటే ఒక ఆప్షన్ అధికార పార్టీ. కాబట్టి ఆస్తులు కాపాడుకోవడానికో, కేసులు బారి నుండి పడకుండా ఉండడానికో, లేకపోతే జైలు పోకుండా ఉండడానికో, వాళ్ళ బినాములను కాపాడుకోవడానికో ఎట్లనో అట్లా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు 10 మంది కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యేటటువంటి కార్యక్రమం చేసినారు. ఇంకొంతమంది అయితే కేటీఆర్ మాకు రెస్పెక్ట్ ఇస్తలేడు, కేసీఆర్ రెస్పెక్ట్ ఇస్తలేడు, బీఆర్ఎస్ పార్టీలో అసలు గౌరవం లేదు, మర్యాద లేదు, ఆ పార్టీ మాకు నచ్చలేదు, బీఆర్ఎస్ పార్టీలో ఉంటే మా వల్ల కాదని చెప్పి కొంతమంది ఆరోపణలు చేసి కూడా కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలలో సుమారు ముగ్గురు ఎమ్మెల్యేలు ఎవరో మీకు తెలుసు, ప్రధానంగా వాళ్ళ పేర్లు నేను చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఒక ఎమ్మెల్యే ఆల్రెడీ కేసీఆర్ని జాకీ పట్టుకొని లేపుతూనే ఉన్నాడు, దాదాపు 2 నెలల నుండి కేసీఆర్ని జోకుతూనే ఉన్నాడు, కేసీఆర్కి సపోర్ట్ చేస్తూనే ఉన్నాడు. కేసీఆర్ బోలా శంకరుడు అని, కేసీఆర్ వల్లే అభివృద్ధి జరిగిందని, కేటీఆర్ ఫార్ములా ఈ రేసింగ్ వల్లనే మొత్తం ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీ లేకపోతే అక్కడున్న హైదరాబాద్ మొత్తం కూడా డెవలప్ అయిందని చెప్పి ఒక ఎమ్మెల్యే మాట్లాడుతూనే ముందుకు వచ్చినటువంటి దాఖలాలు మనం చూసినాం. ఒక కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక వ్యక్తి, I mean ఇప్పుడు కాంగ్రెస్ వ్యక్తి, ఎందుకంటే బీఆర్ఎస్ నుండి పార్టీ మారిందంటే కాంగ్రెస్ వ్యక్తి, తర్వాత ఆయన ఎంపీగా కూడా పోటీ చేసిండు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి. సరే, ఆయన పేరు చెప్పకపోయినా ఆల్మోస్ట్ మీకు ఆయన పేరు అర్థమైనట్టే ఉన్నది. ఆయన ఒక ఆయనే ఆల్మోస్ట్ కేసీఆర్ని కలవడానికి రెడీగా ఉన్నాడట. రేపు జరగబోయేటటువంటి భారీ బహిరంగ సభకు మేము కూడా వస్తాం, అవసరం అనుకుంటే మమ్మల్ని తీసుకెళ్ళండి, మేము బీఆర్ఎస్ తోటే కలిసి పనిచేస్తాం, మా కాంగ్రెస్లో ఉండబుద్ధి అయితే లేదు, కాంగ్రెస్ మాకు నచ్చలేదు, కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని పెద్దగా పట్టించుకుంటలేరు, డేక్తలేరు, ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు, మంత్రులు కలవరు, ముఖ్యమంత్రి కలవడు, ముఖ్యమంత్రి దగ్గరకు పోయే అవకాశం లేదు, ఏం లేదు. ఇక పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు పెద్దగా కాంగ్రెస్లో స్థానాలు ఏం కనబడతలేవు, వాళ్ళ స్థాయి ఏం కనబడతలేదు. ఆఖరికి పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల నియోజకవర్గాలలో కాంగ్రెస్ పార్టీ మంత్రులు పోయి ఏదైనా ఓపెనింగ్ చేసినా, రిబ్బన్ కట్ చేసినా కూడా పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలను పిలుస్తలేరట, పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలను డేక్తలేరట. ఇంకోటి ఏంటంటే పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల బాధ ఏంటంటే, ఇప్పుడు ఆల్రెడీ సుప్రీంకోర్టులో అనర్హత వేటుకు సంబంధించినటువంటి పిటిషన్ అంశం ఉన్నది. సుప్రీంకోర్టు రేపో మాపో ఈ ఎమ్మెల్యేల పైన నిర్ణయం తీసుకునేటటువంటి అవకాశం ఉన్నది. ఎందుకంటే సుప్రీంకోర్టు విచారణ అంతా కంప్లీట్ అయిపోయింది, తీర్పు మాత్రమే రిజర్వ్లో పెట్టినటువంటి నేపథ్యంలో సుప్రీంకోర్టు ఒకవేళ తీర్పును కనుక వెలువడితే, అంటే తీర్పు కనుక ఇస్తే వీళ్ళపైన నెగిటివ్ తీర్పు రావచ్చు, పాజిటివ్ తీర్పు రావచ్చు. ఒకవేళ సుప్రీంకోర్టు కనుక పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలను డిస్క్వాలిఫై చేసినారనుకో, సస్పెండ్ చేసినారనుకో, మేము మళ్ళీ గెలవము, మా దుకాణం బంద్ అవుతుంది. ఎందుకంటే కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి జనం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్ముతలేరు. ఈడికే కాంగ్రెస్ ప్రభుత్వం పైన భయంకరమైనటువంటి వ్యతిరేకత వచ్చింది. ఈ టైంలో మేము మళ్ళీ కాంగ్రెస్లోకి వెళ్ళి పోటీ చేస్తే మేము గెలవమేమో, మా దుకాణం బంద్ అవుతుందేమో అనేటటువంటి ఆలోచనతోటి పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు ఎట్లనో అట్లా కింద పడో మీద పడో మేము ఈ పార్టీలోనే బీఆర్ఎస్లోనే ఉండాలి, మేము బీఆర్ఎస్ తోటే పోతామని చెప్పి దాదాపు 3 నెలల నుండి ప్రయత్నిస్తారు కొంతమంది ఎమ్మెల్యేలు. దాంట్లో ఒక ఆయనే దానం నాగేందర్ ఉన్నాడు. ఓపెన్గా చెప్పాలంటే దానం నాగేందర్ కేసీఆర్ సభ గురించి కూడా మనం పాజిటివ్గా మాట్లాడిండు. దానం నాగేందర్ కేసీఆర్ను చూడడానికి లక్షల మంది వస్తారు, ఆ సభ సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది, స్మితా సబర్వాల్ పెట్టింది కరెక్టే, లేకపోతే సిఎస్ శాంతికుమారి గారికి మచ్చ వచ్చిందని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఆయన వ్యతిరేకతతో ఉన్నాడు. ఇంకోటి దానం నాగేందర్ మంత్రి పదవి ఆశిస్తున్నాడు అనేటటువంటి ఒక చర్చలు కూడా ఉన్నాయి. ఇంకోటి రేవంత్ రెడ్డి అంటే దానం నాగేందర్కి ఈ మధ్యలో ఎందుకో పడట్లేదు అనేటటువంటి కోణాలు కూడా ఉన్నాయి. కాబట్టి మ్యాక్సిమం దానం నాగేందర్ కూడా బీఆర్ఎస్తో పోవడానికే రెడీగా ఉన్నాడు అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. ఒకటి దానం నాగేందర్ అయితే కేసీఆర్ని అవసరం అనుకుంటే రేపు జరగబోయేటటువంటి 27వ తారీఖు ఇది కేసీఆర్ సభ వరంగల్లో 10 లక్షల మందితోటి రజోత్సవ సభ, లేకపోతే సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్, ఆ సభకు నేను రావడానికి రెడీగా ఉన్నా, కేసీఆర్కు మద్దతు ఇస్తా, నేను దానికి సిద్ధమని చెప్పి దానం నాగేందర్ కూడా చెప్తున్నా అనేది ఒక చర్చ ఉంది. రెండోది గూడెం మహిపాల్ రెడ్డి. గూడెం మహిపాల్ రెడ్డి పటాన్ చెరువుకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే. గూడెం మహిపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీని దవడాలో పార్టీ అని తిట్టిండు. తర్వాత గూడెం మహిపాల్ రెడ్డి అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ లీడర్లను కలుపుకొని ముందుకు పోతున్నాడు, ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నాడు. నేను కాంగ్రెస్ పార్టీ కాదు, నేను పక్కా బీఆర్ఎస్ పార్టీ, నేను కేసీఆర్ మనిషిని అనేటటువంటి స్టేట్మెంట్స్ కూడా గూడెం మహిపాల్ రెడ్డి ఇచ్చిండు. కాబట్టి గూడెం మహిపాల్ రెడ్డి కూడా రేపు జరగబోయేటటువంటి భారీ బహిరంగ సభకు రావడానికి రెడీగా ఉన్నా, నన్ను తీసుకెళ్ళండి, కావాలంటే నేను వస్తా, నేను కేసీఆర్ గారితోనే ఉంటా, కేసీఆర్తోనే నడుస్తా అనేటటువంటి వ్యవహారంలో గూడెం మహిపాల్ రెడ్డి అడుగులు కూడా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ వైపు పోబోతున్నాయి అనేది రెండో అంశం. ఇక మూడో అంశం వచ్చేసి ఇదే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి అరకేపూడి గాంధీ కానివ్వండి, లేకపోతే చేవెళ్ళకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే కానివ్వండి, ప్రకాష్ ఆయన కానివ్వండి, కొంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు పర్టికులర్గా ముగ్గురు ఎమ్మెల్యేలు మొత్తం ఈ పార్టీ మారినటువంటి 10 మంది ఎమ్మెల్యేలలో ముగ్గురు ఎమ్మెల్యేలు మాత్రం మేము కాంగ్రెస్లో ఉండదలుచుకోలేదు, కాంగ్రెస్ మాకు వద్దు, మేము మళ్ళీ బీఆర్ఎస్ తోటే పోతాము, బీఆర్ఎస్ తోటే నడుస్తాము, మాకు కేసీఆరే కావాలి, కేసీఆరే ఇంపార్టెంట్ అనేటటువంటి ఆలోచనతోటి బీఆర్ఎస్ లీడర్లతో చెప్తున్నారట. మేము కేసీఆర్ని ఒకసారి కలుస్తాం, కేసీఆర్కి మా బాధ చెప్పుకుంటాం, మేము పార్టీ మారడానికి గల కారణం ఏందనేది కేసీఆర్కి ఎక్స్ప్లెయిన్ చేస్తాం, మేము మళ్ళీ బీఆర్ఎస్కి వచ్చేస్తాం, మమ్మల్ని తీసుకోండి అని చెప్పి పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు చాలామంది, దాదాపు ముగ్గురు ఎమ్మెల్యేలు కేటీఆర్ ఎంబడబడుతుర్రట, హరీష్ రావు ఎంబడబడుతుర్రట, కవితతో మాట్లాడుతుర్రట, సంతోష్ రావుతో మాట్లాడుతుర్రట, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ లీడర్లతో మాట్లాడుతుర్రట, కొంతమంది మాజీ మంత్రులతో మాట్లాడుతుర్రట. వాళ్ళందరూ కేసీఆర్ గారికి చెప్తా ఉన్నారట, కేటీఆర్ గారికి చెప్తా ఉన్నారట.
కేటీఆర్ పోయి కేసీఆర్ కూడా చెప్పిండట, సార్ ఇట్లా I mean నానా ఇట్లా వస్తా అనుకుంటారు మళ్ళీ మన పార్టీలోకి, మరి తీసుకుందామా ఇట్లా రిక్వెస్ట్ చేస్తారు, బతలాడుతురు, ఏం చేద్దామంటే, సో కేసీఆర్ కూడా కేటీఆర్కి ఎట్టి పరిస్థితులలో వద్దు, నో ఎంట్రీ, నో ఛాన్స్, మనం తీసుకోవద్దు, వాళ్ళు మళ్ళీ మన పార్టీలోకి వచ్చేటటువంటి ఆలోచన చేయొద్దు. ఇప్పుడు కేసీఆర్ వర్షన్ ఎట్లుంటుందంటే, బీఆర్ఎస్ పార్టీని కాదు అని కాంగ్రెస్ పార్టీలోకి పోయినటువంటి వ్యక్తులు రేపటి రోజు కాంగ్రెస్ పార్టీ పోయినటువంటి వాళ్ళు మళ్ళీ బీఆర్ఎస్కి వస్తే కేసీఆర్ చులకనైపోతారు కదా. ఇప్పుడు కేసీఆర్ ఏమంటాడు, ఆల్రెడీ అనర్హత వేటుకు సంబంధించిన పిటిషను సుప్రీంకోర్టులో దాఖలు చేసిండు, రేపో మాపో సుప్రీంకోర్టు ఒకవేళ వీళ్ళని సస్పెండ్ చేసారనుకో ఇంకొకరికి పార్టీ మారాలనేటటువంటి ఆలోచన రాదు, భయపడతారు. అరే కేసీఆర్ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు వేయించిండు, వాళ్ళని డిస్క్వాలిఫై చేయించిండు, మనం కూడా పార్టీ మారితే మన పరిస్థితి కూడా అట్నే అవుతుందని చెప్పి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు భయం పుడుతుంది కదా, కేసీఆర్ అంటే ఒక భయం వస్తుంది కదా. ఈ పార్టీ మారిన వాళ్ళే మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి వచ్చారు అనుకో, ఏ కేసీఆర్ని మోసం చేసి వేరే పార్టీకి పోవచ్చు, మళ్ళీ కేసీఆర్ తీసుకుంటాడు, కేసీఆర్ జాలిగుణం, కేసీఆర్ మంచోడు అనేటటువంటి ఒక కోణంకి వస్తుంది. కాబట్టి కేసీఆర్ కూడా పర్టికులర్గా ఉన్నాడట, మనం ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు, జనాలే చూసుకుంటారు, రేపటి రోజు ఉప ఎన్నికలు వస్తే పబ్లికే వాళ్ళని బొంద పెడతారు, పబ్లికే వాళ్ళని రాజకీయ సమాధి చేస్తారు, మనం ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు, మళ్ళీ ఎలక్షన్స్లో వాళ్ళు పోటీ చేయనియండి, ఖచ్చితంగా వాళ్ళే ఓడిపోతారు అని చెప్పి కేసీఆర్ కూడా కేటీఆర్తో చెప్పిండట. కేటీఆర్ ఒక ఇంటర్వ్యూలో కూడా మాట్లాడిండు, నాకు తెలిసి అది 10 TV interview అనుకుంటా. ఆ ఇంటర్వ్యూలో కూడా కేటీఆర్ సంచలనమైనటువంటి స్టేట్మెంట్ చేసిండు. ఒక యాంకర్ అడిగిండు కేటీఆర్, సార్ మరి ఇప్పుడు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలను మళ్ళీ మీరు తీసుకురావడానికి మీరు తీసుకోనికి రెడీగా ఉన్నారు ఎట్లా అంటే, పొరపాటున కూడా ఆ పని చెయ్యము, హైలీ ఇంపాసిబుల్, మేము తీసుకోము, తీసుకోదలుచుకోవట్లేదు, ఆ ఒపీనియన్ కూడా మాకు లేదు, అది మాతో కాదు కూడా. పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాంగ్రెస్లోకి వెళ్ళి మళ్ళీ వచ్చేటటువంటి ఎలక్షన్స్లో పోటీ చేయమని చెప్పండి. బీఆర్ఎస్ పార్టీ కోసం ఇప్పుడు కొట్లాడుతున్నటువంటి లీడర్లు, బీఆర్ఎస్ పార్టీ కోసం పోరాటం చేస్తున్నటువంటి లీడర్లు ఎవరైతే ఆ కాన్స్టిట్యున్సీలలో ఉన్నారో వాళ్ళకే టికెట్లు ఇస్తాం, వాళ్ళకే ఇచ్చి ఉప ఎన్నికలలో వాళ్ళనే గెలిపిస్తాం, వాళ్ళే ఉంటారు అనేటటువంటి అంశాన్ని కూడా కేటీఆర్ ప్రధానంగా మాట్లాడుతూ ముందుకు వచ్చిండు. అంటే ఓవరాల్గా మనకేం కనబడుతుంది ఇక్కడ అంటే, మేము కాంగ్రెస్లో ఉండము, కాంగ్రెస్లో ఉండడానికి రెడీ లేము. ఎందుకంటున్నా ఈ మాట అంటే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సొంత కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి 18 మంది ఎమ్మెల్యేలను దాదాపు 6 మంత్స్ నుండి కలుస్తలేడట, 6 నెలల నుండి ఎమ్మెల్యేలను కలుస్తలేడట, మాట్లాడతలేడట చక్కగా. ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డి వాళ్ళ ఇంటికి పోయి మరి కూర్చొని అన్న ఒక 5 నిమిషాలు మాకు అపాయింట్మెంట్ ఈ టైం ఇయ్యి అంటే నాకు బిజీ షెడ్యూల్ ఉందని చెప్పి వెళ్ళిపోతుండట, మాట్లాడే పరిస్థితి లేదట. మరి పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలతో ఏం మాట్లాడతాడు? పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలను ఒక్కళ్ళకు కూడా గౌరవం ఇచ్చిందా కాంగ్రెస్ ప్రభుత్వం? ఒక్క మంత్రి అయినా పట్టించుకున్నాడా? కాబట్టి ఎమ్మెల్యే కూడా క్లారిటీ వచ్చిర్రు, ఏమేమి ఉండలేం, మా వల్ల కాదు. ఇప్పుడు ఎమ్మెల్యేల బాధ ఏంది ఇంకోటి అంది, పార్టీ మారినటువంటి వాళ్ళది, రేపటి రోజు ఉప ఎన్నికలు వస్తే, బై ఎలక్షన్స్ వస్తే మేము కాంగ్రెస్లోకి వెళ్ళే పోటీ చేస్తే జనాలు మమ్మల్ని నమ్ముతారా? జనాలు మమ్మల్ని తడిమి కొడతారు. ఆల్రెడీ ప్రభుత్వం పైన పెద్ద ఎత్తున వ్యతిరేకత ఉన్నది. జనాలు ఏమనుకుంటారు, ఏ మొన్ననే బీఆర్ఎస్ పార్టీ కోటేసి గెలిపిస్తే శాతగాని సన్నాసి కాంగ్రెస్ పార్టీలో పడ్డాడు, పార్టీ మారేటోడు గాని కేంద్ర భయ అని చెప్పి జనాలు తిట్టుకుంటారు కదా. కాబట్టి మా కాంగ్రెస్ వద్దు. ఇంకోటి, దానం నాగేందర్ మా అల్లునికి టికెట్ ఇవ్వమని చెప్తుండట. నాకు వద్దు టికెట్, మా అల్లునికి ఇవ్వండి, మల్లుడు అదే దానం నాగేందర్ చెప్తున్నట, మాకు వద్దు, మా వేరేటోళ్ళకు టికెట్ ఇవ్వండి, మా కుటుంబ సభ్యులని అని చెప్పి దానం నాగేందర్ చెప్తున్నట. గూడెం మహిపాల్ రెడ్డి కూడా నాకు వద్దు టికెట్, మా తమ్మునికో లేకపోతే మా కుటుంబ సభ్యులకి ఇవ్వండి, నేను గెలిపించుకుంటాను గూడెం మహిపాల్ రెడ్డి. పోచారం శ్రీనివాసరెడ్డి ఏమో మా కొడుకుకు టికెట్ ఇవ్వండి, మా కొడుకుని నేను గెలిపించుకుంటా, నాకు రాజకీయ ఎట్లయినా నా ఏజ్ అయిపోయింది, మా కొడుకుకి ఇస్తున్న కొడుకన్నా బాగుపడతాడని చెప్పి పోచారం. చాలామంది ఇదే వ్యవహారంలో ఉన్నారు. వాళ్ళకు కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఏం చేయాలో అర్థమైతలేదు. ఏ అమ్మ మళ్ళీ గెలుతాము ఓడిపోతాము, ఈ పెంటంతా మనకెందుకు, ఆయనది కాంగ్రెస్లోకి వెళ్ళి సేఫ్ జోన్లో బీఆర్ఎస్లో ఉంటే అయిపోతుంది కదా అనే ఆలోచనలో ఉన్నారు అనేది పెద్ద చర్చ. టెన్షన్ ఏం చేస్తారు, టెన్షన్ పాపం. రేపటి రోజు సుప్రీంకోర్టు కనుక ఒకవేళ యాక్షన్ తీసుకుందనుకో, సుప్రీంకోర్టు వీళ్ళని సస్పెండ్ చేస్తే దిక్కుతోచని పరిస్థితి కదా, ఏం చేయాలో అర్థం కాక సతమతం అవుతా ఉన్నారు కదా. ఇప్పుడు ఇదే బాధలో వీళ్ళంతా కూడా ఉన్నారు అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. ముగ్గురు ఎమ్మెల్యేలు విశ్వ ప్రయత్నాలు చేసిరట, బీఆర్ఎస్ పార్టీ లీడర్లతో మాట్లాడిరట, సార్ కేసీఆర్ని కలుస్తాం, ఒకసారి ముచ్చట పెడతాం, మా బాధ చెప్పుకుంటాం, మేము ఆడికి పోతాం ఈడికి పోతాం, మీ సభకు అటెండ్ అవుతాం, మీ సభలోకి మేమే హాజరవుతాం, మేము కూర్చుంటాం మీ సభలో, మమ్మల్ని బీఆర్ఎస్లోకి తీసుకోండి, మేము మళ్ళీ వచ్చేస్తామంటే నో వే, నో ఛాన్స్, పొరపాటున మళ్ళీ తీసుకోము, మీరు మా దాంట్లోకి రావద్దు, మేము ఒప్పుకోము. రేపటి రోజు ఎలక్షన్స్ అయితే కూడా, రేపటి రోజు అసెంబ్లీ ఎలక్షన్స్ అయితే కూడా ఒకవేళ మీరు గెలుస్తే కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి మళ్ళీ మా దాంట్లో మేము తీసుకోము, పార్టీ మారినోడు రానే రావద్దు మా దాంట్లోకి అని చెప్పి క్లియర్ కట్ కేసీఆర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిండు అనేది కూడా కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. కాబట్టి వాళ్ళు బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చే అవకాశం లేదు, వచ్చిన బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు తీసుకునేటటువంటి అవకాశం అంతకంటే లేదు. ముగ్గురు ఎమ్మెల్యేలను నో ఛాన్స్, Get Out అనేటటువంటి మాటే చెప్పిండట తప్ప మళ్ళీ రీఎంట్రీ మాత్రం వద్దు అని చెప్పి కేసీఆర్ కేటీఆర్తో చెప్పిండు. కేటీఆర్ ఆ అంశాన్ని మీడియా ముఖంగా తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం కూడా చేసిండు. చూద్దాం ఏం జరగబోతుందో.